Hello everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ గుడ్డు పెంకుల్ని ఉపయోగించి ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ముందుగా ఒక ఐదారు గుడ్డు పెంకుల్ని తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని కంప్లీట్గా ఆరనివ్వండి. ఆరిన తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. ఆ గుడ్డు పెంకుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సర్ఫ్ వేసుకుంటున్నాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. వీటినన్నిటినీ కంప్లీట్గా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనకు ఒక పౌడర్ వస్తుంది కదండి, దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇది బెస్ట్ cleaning పౌడర్ కింద మనకి యూస్ అవుతుంది. ఇందులో మీరు సర్ఫ్ వేశారు కదా, డైరెక్ట్గా సర్ఫ్తోనే మనం ఆ cleaning పర్పస్ని చేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ అయితే రావచ్చు. కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓన్లీ సర్ఫ్తో క్లీన్ అయిన దానికి ఇప్పుడు నేను తయారు చేసిన పౌడర్తో క్లీన్ చేసిన దానికి మీకు హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఈ పౌడర్తో క్లీన్ చేస్తే అవి చాలా షైనీగా అవుతాయి, కొత్త వాటిలాగా అవుతాయి. సర్ఫ్తో క్లీన్ చేస్తే జస్ట్ పైన ఉన్న జిడ్డు మాత్రమే పోతుంది, కానీ దానికి పట్టున్న మొండి మరకలు కానీ లేదా వేరేవి కానీ అస్సలు పోవు. ఈ పౌడర్తో క్లీన్ చేస్తే మాత్రం మొండి మర మరకలన్నీ పోతాయి, ప్లస్ చాలా షైనీగా కొత్త వాటిలా తయారవుతాయి. నేనైతే బాత్రూమ్ టైల్స్ క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఒక ఒక వన్ టైం మనం క్లీన్ చేసినప్పటికే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. జస్ట్ ఆ పౌడర్ ఒక స్క్రబ్బర్ మీద వేసుకొని కొంచెం వాటర్ తడిపి టైల్స్ని అయితే మీరు చూస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. Just one or two times అలా రబ్ చేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవడమే. చాలా నీట్గా వచ్చిందండి, కొంచెం కూడా మరక అనేది కనిపించలేదు, అలా నీట్గా మెరిసిపోయాయి. ఈ టైల్స్ ఒకటే కాదండి, ఈ పౌడర్తో మనం ఏమైనా క్లీన్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ కింద బాత్రూమ్ కింద టైల్స్ని క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా షింక్లో వాష్ బేసిన్ని క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ని క్లీన్ చేసుకోవచ్చు. స్టవ్ వెనకాల ఉన్న టైల్స్లో మనకి జిడ్డుగా పట్టేసి ఉంటుంది కదా, ఆ ఏరియాను కూడా క్లీన్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ cleaning పౌడర్ అయితే ఇది మనం తయారు చేసుకొని క్లీన్ చేసుకున్నట్టయితే అచ్చం కొత్త వాటిలానే మనం ఏది క్లీన్ చేస్తే అది మెరిసిపోతుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, బెస్ట్ cleaning పౌడర్ అయితే మీరు చూసేశారు కదా, రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారండి. చాలా ఈజీగా ఎటువంటి మురికైనా క్లీన్ అయిపోతుంది. Thanks for watching this video. Please support and subscribe my channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే చూస్తున్నారని అనుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని తరచూ ఫాలో అవుతే మీరు నాకు ఏమైనా మంచి మంచి tips చెప్పాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హ్యాపీగా నేను చదువుతాను, నేను చేయగలిగింది చేసి మిగిలిన ఆడియన్స్ కూడా చెప్తాను. Thank you.